ఏమైనా చే ఏమైనా చేయగల. Yes Lord. యేసయ్యా, హల్లెలూయా. నానా, నీకు మాత్రమే సాధ్యమయ్యా. నువ్వు ఏదైనా చేయగలిగే దేవుడు, ఏ పరిస్థితులైనా మార్చగలిగే దేవుడు అయ్యా. నువ్వు ఉంటే మాకు చాలయ్యా. ఎస్ ఎస్ లార్డ్, నీకే నీకే సాధ్యము. మరొకసారి యేసయ్యా, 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 నీకే నీకే సాధ్యము. యేసయ్యా, నీకే నీకే సాధ్యం, నీకే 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 సాధ్యం. ఎండిన ఎముకలను సైతము బ్రతికించగలిగే దేవుడు నా తండ్రి. ఈ రాత్రి స్థలములో అయ్యా, వారి బ్రతుకులో మార్పు కోసం, వారి జీవితంలో సమాధానం కోసం, వారి బ్రతుకులో ఆర్థిక పరమైన ఇబ్బందుల విడుదల కోసం, ఒకవేళ వ్యాధి నుండి కానీ రోగము నుండి కానీ సైతాన శక్తుల ప్రభావం నుండి విడుదల పొందాలని ఒకవేళ వచ్చారేమో నీ బిడ్డలు, యేసయ్యా, క్షణములో పరిస్థితిని మార్చగలిగే దేవుడు, స్థితిగతులను మార్చగలిగే దేవుడు, మారాని మధురంగా మార్చగలిగే దేవుడు అయ్యా. నువ్వు ఏదైనా చెయ్యగలిగే దేవుడు అయ్యా. ఈ రాత్రి ఆరాధించిన వారిని బిడ్డల జీవితంలో దేవా, వారి కథ ఈ రాత్రి మార్చబడును గాక, వారి పరిస్థితులు మార్చబడును గాక. ఇప్పటి వరకు నీ బాధలు, నీ శ్రమలు, ఇక నుండి నీ శాపము ఆశీర్వాదముగా దేవుడు మార్చును గాక. సంగమా, మన దేవుడు భూమి ఆకాశములను సృజించిన గొప్ప దేవుడు. ఎండిన గర్భాన్ని దేవుడు మరలా బ్రతికించాడు. డెడ్ బాడీని కూడా దేవుడు బ్రతికించగలిగిన సమర్థుడు.